Hi guys, welcome to Mounika Mouni YouTube channel. ఈరోజు మనము చిగురు డాల్ ఎలా చేయాలో తెలుసుకుందాం. Come let's go. ఇది old tradition method. చిగురు అంటే మనకి చాలా విటమిన్స్ ఉంటాయి. యాక్చువల్గా డాల్ అంటేనే విటమిన్స్. ఈ చిగురు డాల్ని ఎలా చేయాలో ఓల్డ్ ట్రెడిషన్లో తెలుసుకుందాం. మనం బాగా ఈ వన్ గ్లాస్ ఆఫ్ బ్యాల్ తీసుకొని బాగా వాష్ చేసినాక దాన్ని వన్ గ్లాస్ ఆఫ్ బ్యాల్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసి సిమ్లో పెట్టాలి. ఆ సిమ్లో పెట్టాక మనము half spoon of turmeric and small curry leaves చేస్తే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మనము చిగురుని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మంచిగా మంచిగా తీసేసి దానికి ఉన్న ఏమన్నా డస్ట్ ఉంటే బాగా వాష్ చేసి అండ్ ఆనియన్స్ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. And ten to fifteen minutes ఉన్నాక బాగా ఎయిటీ పర్సెంట్ బ్యాల్ ఉడికాక మనం ఈ చిగురు ఆకుని దాంట్లో వేసుకోవాలి. ఆనియన్ అండ్ ఈ చిగురాకు, ఉల్లిగడ్డ అండ్ బ్యాలు బాగా నైంటీ పర్సెంట్ వాటర్ అంతా బిల్ చేశాక అప్పుడు మనము one and half spoon of కారం వేసి బాగా గట్టిగా వచ్చేంత వరకు చూసుకోవాలి. ఈ చిగురు డాల్ గట్టిగా ఉంటేనే బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అండ్ మనం ఇలా ఎనిపేసుకొని ఈ ఎనిపేసుకొని అండ్ చిటికెడు సాల్ట్, మనకి రుచికర సరిపోయినంత సాల్ట్ వేసేసి తీసి బౌల్లో పెట్టుకుంటే సరే. అండ్ మనము పోపు రెడీ చేసుకోవాలి. అండ్ పోపు రెడీ చేసుకొని చేసుకుంటే సరిపోయే ఎంతో రుచికరమైన చిగురు డాల్ రెడీ. ఎంతో యమ్మీగా ఉంటుంది.